అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఎంతో విశేషమైనటువంటిది కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి రోజున మనము మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తాము. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఒకవేళ అనివార్య కారణాల వల్ల ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని పౌర్ణమి రోజు వెలిగించలేనట్లయితే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి, ఈ దీపాన్ని ఎవరు వెలిగించాలి, ఇలాంటి విషయాలన్నింటినీ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఎందుకు వెలిగించాలి, ఇలా వెలిగించడం వలన కలిగే శుభ ఫలితాలన్నింటినీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ మధ్య కార్తీక ఏకాదశి రోజున జరిగిన విషాదకర సంఘటన మనందరికీ తెలుసు కదండి. మరి పౌర్ణమి రోజు కూడా ఆలయాల్లో విపరీతమైన రద్దీ ఉంటుంది. ఈ రద్దీ దృష్ట్యా వీలైనంత వరకు కార్తీక దీపం అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని మనం వీలైనంత వరకు ఇంట్లోనే పెట్టుకుని స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. మన అందరి ఇళ్లలో తులసి కోట ఉంటుంది. తులసి అమ్మవారి ముందు చక్కగా శుభ్రం చేసుకుని మనం ఈ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. నేనైతే ఈ కార్తీక మాసమంతా ఉసిరి చెట్టును కూడా తులసమ్మవారి పక్కనే ఉంచుతాను. ఇదిగోండి, ఇలా పూజకు కావలసిన పువ్వులను, పసుపు, కుంకుమ, అక్షతలు అన్నింటినీ సిద్ధం చేసుకున్నాను. పూజను కాస్త పెందలాడే అంటే నాలుగున్నర ఐదు గంటలకే పూజా కార్యక్రమాలన్నింటినీ మనము ప్రారంభించుకున్నామంటే ఆ రోజు వీలైన వాళ్ళందరము ఉపవాసం ఉంటాం కదండి, పూజను త్వరగా పూర్తి చేసుకోవచ్చు. అందుకోసం ఇదిగోండి, ఇలా పసుపును చక్కగా నీటితో కలిపి తులసమ్మను ఇంకా విష్ణుమూర్తిని అంటే ఉసిరి చెట్టును చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఒకవేళ తులసి అమ్మవారు లేనట్లయితే ఇంటి ఆవరణలో అంటే వరండాలో కానీ పూజ గదిలో కానీ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. చంద్రుని కిరణాలు పడేటువంటి ప్రదేశంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. వీలు కాని పక్షంలో పూజ గదిలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపము కాస్త పెద్ద మంట వస్తుంది. ఎటువంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా మనము ఈ దీపాన్ని వెలిగించాలి. భక్తి ఉండాలి, కానీ మూఢమైన భక్తి పనికిరాదు. మనం దేవాలయాలకు ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి పాజిటివిటీ చాలా బాగుంటుంది. కానీ ఇలా పండుగ సమయాల్లోనూ విశేషమైన రోజుల్లో రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ రద్దీలో ఒకరినొకరు తోసుకుంటూ ప్రమాదాలను కొని తెచ్చుకొని, ఆ ప్రమాదం జరిగిన తరువాత ఏ ప్రభుత్వాన్నో ఆ దేవాలయ అధికారులనో నిందిస్తే మనకు జరిగినటువంటి లాస్ తిరిగి రాదు కదండి.
ఇంటి మహిళలను కోల్పోయిన వారు, వారి బిడ్డలను కోల్పోయిన వారు ఎంత బాధను అనుభవిస్తారో కదా! కాస్త స్థితప్రజ్ఞతను పాటించి, ఇక్కడ రష్ ఎక్కువగా ఉంది, మనం మన ఇంట్లో చక్కగా దీపాన్ని వెలిగించుకుందాము. దేహమే దేవాలయము, ఇల్లే స్వర్గసీమ అని మనందరికీ తెలుసు కదండి. ఆ కొంచెం సంయమనం పాటిస్తే మనందరము ఈరోజు బాధపడకుండా ఉంటాం కదా. ఎక్కడ ఏ సంఘటన జరిగినా మనకు కూడా ఎక్కడో తెలియని బాధ కలుగుతుంది కదా. మన ఇంట్లోనే తులసమ్మవారిని, ఉసిరి చెట్టును చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ముందు భాగాన్ని పసుపుతో అలికి మనకెన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలను ఏర్పాటు చేసుకొని ఆ దీపాలన్నింటినీ నూనె ఒత్తులతో సిద్ధం చేసుకోవాలి. ఇలా ముందు భాగంలో ఒక రాయిని కానీ లేదా నేల మీదైనా సరే చక్కగా పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని ఉంచి ఆ అష్టదళ పద్మం మీద పసుపు, కుంకుమ, అక్షతలను ఉంచి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి సిద్ధం చేసుకోవాలి. ఇలా ఒక మట్టి ప్రమిదను తీసుకొని చక్కగా ఆ మట్టి ప్రమిదను శుభ్రం చేసి ఉంచుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఒక్క మట్టి ప్రమిదనే పెట్టం కదండి, ఇంకో మట్టి ప్రమిదను కూడా తీసుకొని ఆ మట్టి ప్రమిద మీద రెండో ప్రమిదను ఉంచి ఈ రెండు ప్రమిదలను మనం ముందుగానే అష్టదళ పద్మం వేసి రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ అష్టదళ పద్మం మీద ఉంచి ఈ ప్రమిదలలో నూనెను ఉంచుకోవాలి. నూనె కానీ ఆవు నెయ్యిని కానీ ఉంచుకోవాలి. ముందుగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులను నేతిలో తడిపి ఉంచుకుంటే దీపం బాగా వెలుగుతుంది. కానీ ఇక్కడ నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులను అప్పటికప్పుడు నూనెలో ఉంచుతున్నాను. సాయంకాలమే స్టార్ట్ చేశాను కాబట్టి దీపం వెలిగించేప్పటికి నూనె బాగా పీల్చుకుని ఒత్తులు బాగా వెలుగుతాయి. ఈ కట్ట మరీ పెద్దదిగా ఉంది అనుకోవద్దండి, ఇవి మేము చేతితో చేసినవి కాబట్టి కాస్త పెద్దవిగా వచ్చాయి. అదే కొన్నవైతే చిన్నవిగా వస్తాయి. ఐదున్నర లోపల ఇలా సిద్ధం చేసుకొని వాకిలి ముందు, అంటే మనం ప్రతిరోజు కార్తీక దీపాలను గడప ముందు పెడతాం కదా, ఈ దీపాలను కూడా ఏర్పాటు చేసుకుని పూజను చేసుకోవాలి. ఇంట్లో ఆ రోజు కార్తీక పౌర్ణమి పూజ చేసుకున్న తరువాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని గుడిలో కానీ ఇంటిలో కానీ వెలిగించుకోవచ్చు. ఇదిగోండి, నేను మా పూజ గదిలో ఇలా పూజను చేసుకున్న తరువాత దీపాన్ని వెలిగించుకుంటాను. ఆ రోజు విశేషంగా నేను కాస్త ఎక్కువ దీపాలనే వెలిగించాను. ఇదిగోండి, ఇలా ముందు వైపు ఉన్న గోడ మీద చక్కగా నూనె ఒత్తులను ఏర్పాటు చేసుకుని దీపాలను వెలిగించుకున్నాను. ఇలా మనకు తగినంతలో మన వెసులుబాటును బట్టి చక్కగా వీలైనన్ని దీపాలను వెలిగించుకొని చాలా ప్రశాంతంగా ఇంటిలో పూజను చేసుకుని తులసి అమ్మవారి ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కోసం సిద్ధం చేసుకున్నాం కదా, ఇక ఆ పూజను ప్రారంభించుకుందాము.
అటు శివయ్యకు ఇటు విష్ణుమూర్తికి ఇద్దరికీ ప్రీతికరమైన రోజు కార్తీక పౌర్ణమి. కానీ మనమేమనుకుంటాము, కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని శివాలయంలోనే వెలిగించాలి అనే అపోహలో ఉంటాం. పైగా కార్తీక పౌర్ణమి రోజు మనలో చాలా మంది ఉపవాసం ఉంటాం. సాయంకాలం కాగానే గుళ్ళో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం పెట్టేందుకు కుటుంబ సమేతంగా బయలుదేరుతాం. ఇలా ప్రతి ఒక్కరము అనుకొని శివాలయాలకు తండోపతండాలుగా వెళ్ళడం వలన అక్కడ రద్దీ పెరిగిపోతుంది. ఆ రద్దీ ఎక్కువగా ఉందని మనమేమన్నా వెనక్కి తగ్గుతున్నామా? అబ్బే తగ్గేదే లేదు, మేం పెట్టాల్సిందే అని తోపులాట చేసుకుని మరీ పెడుతున్నాం. అలా కాకుండా మనం కాస్త సంయమనం పాటించి కేవలం శివాలయంలోనే కాదు, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంటే విష్ణాలయాల్లో కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. అది కూడా కాదనుకుంటే మన ఇంట్లో కూడా మనము ఎంతో ప్రశాంతంగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు.
ఇదిగోండి, ఇలా పసుపుతో వినాయక స్వామి వారిని చేసి
ఒక తమలపాకు మీద ఉంచి పూజలో ఉంచి స్వామివారిని ముందుగా పువ్వులతోనూ అక్షతలతోనూ పూజించాలి. తరువాత ఓ చిన్న బెల్లం ముక్కను స్వామివారికి నైవేద్యంగా ఉంచి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించాలి. ఇక ఈ దీపాన్ని ఇంటి యజమాని వెలిగించినట్లయితే చాలా మంచిది. కానీ కొంతమంది యజమానులకు దీపాన్ని వెలిగించేందుకు ఇష్టపడరు లేదా వీలు కాదు. అలాంటప్పుడు వెలిగించేటువంటి స్త్రీలు ఏం బాధపడనవసరం లేదు. ఆ ఇంటికి వాళ్ళు కూడా యజమానురాలే కదా. వీలైనంత వరకు యజమాని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించేందుకు ప్రయత్నించాలి. ఒకవేళ కుదరని పక్షంలో ఇంట్లో ఉన్నవారు ఎవరైనా వెలిగించవచ్చు. కానీ ఇక్కడ ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. దానికోసం ఇంట్లో గొడవలను పెట్టుకోకూడదు. ఇలా భక్తి శ్రద్ధలతో కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన సంవత్సరంలో ఎప్పుడైనా సరే మనము దీపం వెలిగించకుండా ఉండడం వలన కలిగిన దోషాలు పోయి మనకు పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ ఆచారము గత జన్మ పాపాలను పోగొట్టి కుటుంబానికి ఆరోగ్యము, శాంతి, ఐశ్వర్యం తెస్తుందని, ఇంకా ఇంట్లోని దోషాలన్నీ తొలగిపోతాయని, దేవతల కృపతో విజయము, సమృద్ధి లభిస్తాయని మనందరి భావన. ఇక ఈ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించుటకు వీలు పడనటువంటి వాళ్ళు కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా వెలిగించవచ్చు. శివాలయంలో కానీ, విష్ణాలయాల్లో కానీ, మన ఇంటిలో కానీ ఈ దీపాన్ని వెలిగించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. మొత్తానికి నా బాధ్యతగా నేను చెప్పేది ఏమిటంటే, ఇలా రద్దీగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళకపోవటమే మంచిది. ఒకవేళ మనం ఊహించకుండా రద్దీ ఉన్న ప్రాంతానికి వెళ్ళినా మన బుద్ధి మనం ఉపయోగించి మన తెలివితేటలతో ఆ ప్రదేశంలోనికి వెళ్లకుండా, అంటే ఆ తోపులాటలో మనం కూడా తోసుకొని పోకుండా కాస్త స్థితప్రజ్ఞతతోటి సంయమనాన్ని పాటించి మనం అక్కడికి వెళ్లకుండా ఉండడమే మంచిది. కార్తీక పౌర్ణమి రోజునే కాదు, ప్రతిరోజు శివయ్య మనల్ని అనుగ్రహించేందుకు ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజే వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని తోసుకుంటూ పోయి పెట్టినంత మాత్రానే మనకు పుణ్యం కలగదు. మనం చేసే ప్రతి పనిలోనూ, మాట్లాడే ప్రతి మాటలోనూ దైవం ఉండి మనకు అన్ని రకాలుగా సహాయం చేస్తాడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఏ పండుగనైనా, ఏ కార్యాన్నైనా దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఉపయోగపడుతుంది కూడా. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.